నమస్తే ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా bird flu bird flu అనే మాట్లాడుకుంటున్నారు. వాట్సాప్లో మెసేజ్లు కూడా పంపించుకుంటున్నారు. ఒకరు ఒకరు ఫోన్లు చేసి బర్డ్ ఫ్లూ గురించి మాట్లాడుకుంటూ చికెన్ను తినవద్దని చెప్పుకుంటున్నారు. అసలు ఈ బర్డ్ ఫ్లూ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. మా ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోళ్లకు బర్డ్ ఫ్లూ వ్యాధి సోకి మరణించడంతో తెలంగాణ అధికారులు అలర్ట్ అయ్యారు. తెలంగాణ ప్రజలు చికెన్ తక్కువగా తినాలని, అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. అయితే తెలంగాణలో బర్డ్ ఫ్లూ లేదని, ఒక్క కేసు కూడా నమోదు కాలేదని అధికారులు సైతం చెబుతున్నారు. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో వైరస్ తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలో అక్కడి ప్రజలు చికెన్ వంక చూడాలంటేనే భయపడుతున్నారు. తూర్పుగోదావరి జిల్లా కానూరులో కోళ్లకు వైరస్ సోకినట్టుగా అధికారులు నిర్ధారించడంతో ఒక్కసారిగా చికెన్ తినేవాళ్లు లేకుండా పోయారు. ఏపీలో పడిపోయిన చికెన్ ధరలు. ఇప్పటి వరకు ఉభయ గోదావరి జిల్లాలో 50 లక్షలు పైగా కోళ్లు మృతి చెందినట్లుగా సమాచారం రావడంతో బర్డ్ ఫ్లూ వైరస్ సోకిన కోళ్లను తింటే జబ్బు పడతాము అన్న భయంతో ప్రజలు చికెన్ షాప్ల వంక చూడటం లేదు. ఇక అధికారులు కూడా వరుసగా బర్డ్ ఫ్లూ వైరస్ నేపథ్యంలో హెచ్చరికలు జారీ చేయడంతో ఏపీలో చికెన్ ధరలు దారుణంగా పడిపోయాయి. ధర తగ్గిన చికెన్ కొనని ప్రజలు. ఇక బర్డ్ ఫ్లూ వైరస్పై సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం చికెన్ కొనుగోలు చేయకుండా చేస్తుంది. నిన్నటి వరకు 210 నుంచి 230 వరకు అమ్మిన కిలో చికెన్ ధర ఈరోజు ఒకసారిగా 150 రూపాయల నుంచి 170 రూపాయలకు పడిపోయింది. ఇంత పెద్ద మొత్తంలో ధర తగ్గినా ప్రజలు మాత్రం చికెన్ కొనుగోలు చేయడానికి భయపడుతున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ వైరస్ ప్రభావం ఎక్కువగా ఉండడంతో AP నుంచి ఇతర రాష్ట్రాలకు వెళ్లే కోళ్ల వాహనాలను సరిహద్దుల్లోనే అడ్డుకుంటున్నారు. AP నుంచి వచ్చే కోళ్ల వాహనాలను తిరిగి వెనక్కి పంపిస్తున్నారు. 24 గంటలు చెక్ పోస్టులను ఏర్పాటు చేసి కోళ్ల వాహనాలను వెళ్లకుండా చూస్తున్నారు. ఇక బర్డ్ ఫ్లూ ఎక్కువగా ప్రభావం చూపిస్తున్న జిల్లాల్లో కిలో చికెన్ 30 రూపాయలకే అమ్ముతున్నా ఎవరు కొనుగోలు చేయటానికి ముందుకు రావడం లేదు. దీంతో పౌల్ట్రీల నిర్వాహకులు లబోదిబోమంటున్నారు. ఇప్పటికే తూర్పుగోదావరి జిల్లాలోని కానూరులో రెడ్ జోన్ ఏర్పాటు చేసి పరిస్థితి పర్యవేక్షిస్తున్నారు. పశుసంవర్ధక శాఖ అధికారులు బర్డ్ ఫ్లూ వ్యాప్తి నేపథ్యంలో పౌల్ట్రీ నిర్వాహకులను అలర్ట్ చేశారు. ఏది ఏమైనా బర్డ్ ఫ్లూ భయంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చికెన్ తినాలంటేనే జనాలు భయపడుతున్న పరిస్థితి. ఒక పక్క కొనుగోలు లేకపోవడం, మరో పక్క బర్డ్ ఫ్లూ భయం పౌల్ట్రీ నిర్వాహకులను తీవ్ర ఆందోళనకు గురి చేస్తుంది, ఆర్థికంగా నష్టపోయేలా చేస్తుంది.
బర్డ్ ఫ్లూ టైంలో కూడా చికెన్ తినాలంటే పలు జాగ్రత్తలు తీసుకోవాలి. బర్డ్ ఫ్లూ వైరస్ అధిక ఉష్ణోగ్రతలో బతకలేదని వైద్య నిపుణులు అంటున్నారు. కోడి మాంసం, గుడ్లను బాగా ఉడకబెట్టాలని, ఇలా చేసి తింటే ప్రమాదం ఉండదని సూచిస్తున్నారు. చికెన్ను 75 డిగ్రీల సెల్సియస్లో బాగా ఉడికించి తినాలి. వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి. చికెన్ చెడు వాసన వస్తుంటే అది తినకుండా ఉండటమే బెటర్. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా బర్డ్ ఫ్లూ వైరస్ పట్ల అప్రమత్తంగా ఉండాలని అధికారులు చెబుతున్నారు. పొరుగు రాష్ట్రాల్లో బర్డ్ ఫ్లూ కేసులతో తెలంగాణ ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. ప్రజలు దీనిపై అప్రమత్తముగా ఉండాలని చెబుతున్నారు. బర్డ్ ఫ్లూ కోళ్ల నుంచి మనుషులకు సోకే ప్రమాదం ఉండటంతో పలు సూచనలు చేసింది. గ్రిల్డ్ చికెన్తో పాటు సరిగ్గా ఉడకని చికెన్ను తినొద్దని చెప్పింది. కేంద్ర సర్కారు సైతం అన్ని రాష్ట్రాలకు అప్రమత్తం చేసింది. ఆంధ్రప్రదేశ్లో బర్డ్ ఫ్లూ కేసులు అధిక సంఖ్యలో నమోదవుతున్నాయి. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సరిహద్దులో తెలంగాణ సర్కారు చెక్పోస్టులను ఏర్పాటు చేసింది. ఉమ్మడి నల్గొండ జిల్లాలో 3 చెక్పోస్టులను ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు వస్తున్న కోళ్ల వాహనాలను వెనక్కి పంపిస్తున్నారు. AP నుంచి తెలంగాణకు కోళ్లను తీసుకురావద్దని నిర్ణయం తీసుకుంది. ఉమ్మడి గోదావరి జిల్లాలో కిలో చికెన్ 30 రూపాయలకే అమ్ముతున్నప్పటికీ ఎవరూ కొనటం లేదు. బర్డ్ ఫ్లూ వైరస్ భయంతో వారు చికెన్కి దూరంగా ఉంటున్నారు. పెరవలి మండలం కానూరు గ్రామంలో తాజాగా భారీగా కోళ్లు మృతి చెందాయి. ఆయా కోళ్ల శాంపిళ్లను సేకరించి పూణే ల్యాబ్కి పంపించారు. ఆ కోళ్లు బర్డ్ ఫ్లూతో చనిపోయినట్లు నిర్ధారణ అయింది. తూర్పు గోదావరి జిల్లాలో రెడ్ జోన్ ఏర్పాటు చేశారు.